హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మేమైతే ఇగ కష్టపడి నాటేపిస్తున్నాం, పెట్టుబడి ఇట్లా అన్నీ ఏది కూడా తప్పలే ఇందులో. గడ్డి మాత్రం ఫుల్లుగా పడ్డది ఫ్రెండ్స్. చూడండి మా పొలం. పెట్టుబడి పెట్టిన పెట్టుబడి కూడా గిట్టేటట్టు లేదు. ఏమన్నా సలహా ఉంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గడ్డి మందు ఏమన్నా ఉంటే, మీకు తెలిసిన గడ్డి మందు ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మంచిగా పనిచేసేది చెప్పండి. వరి మాత్రం చావద్దు, గడ్డి మాత్రం చావాలి.
మంచిగా పని గడ్డి మాత్రం కావాలి. అన్ని రకాల గడ్డి ఉన్నది, చూపెడతాను. ఇది ముఖ్యంగా
దాన్ని ఏమంటారు?
దీన్ని దీన్ని తుంగ కాదు,
తుంగ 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 గడ్డి, ఓడిపిల్లి ఓడిపిల్లి
ఇదేమో ఓడిపిల్లి, ఇగో ఇదేమో తుంగ కాదు ఏమో అంటారు, నాకు గుర్తు వస్తలేదు.
గుర్తు వస్తలేదు. మా భాషలో అయితే బాగానే చెప్పు కానీ తెలుగు సరిగా వస్తలేదు.
ఇగో మళ్ళీ ఇగో ఇది మళ్ళీ
దాని పేరు కూడా తెలియదు, అందుకే ఇది అన్నారు.
ఎక్కువ ఇక ఇదే ఉన్నది ఫ్రెండ్స్, ఓడిపిల్లి ఓడిపిల్లి ఎక్కువ ఉన్నది.
ఎక్కువ ఇది ఓడిపిల్లి ఓడిపిల్లి.
మా పొలం పరిస్థితి అయితే
మీరు మంచి మందు సజెస్ట్ చేస్తే మా వాళ్ళు కొట్టుకుంటారు, ఇంకా పది మందికి కూడా చెప్తారు.
పది మందికి కూడా చెప్తాం ఫ్రెండ్స్.
మహిళా రైతులు కష్టపడతారు, కొంచెం లైక్ కొట్టండి ఫాస్ట్ ఫాస్ట్గా,
ఇవాళ అయితే రెండో డోస్
కనీసం ఒక వంద లైక్లను కొట్టండి, ఎక్కువ వద్దులే. కానీ
రెండో డోస్ మొన్న అయితే చల్లుతున్నాం ఫ్రెండ్స్. చూడండి అటు సైడ్ మా అత్తమ్మ చల్లుతుంది, ఇటు సైడ్ ఏమో మా అన్నయ్య చల్లుతున్నాడు. చూడండి మా ఆయనకు రాదు, నాకు రాదు చల్లడం.
మధ్యలో మేమేమో వీడియో తీస్తాను.
కాకపోతే ఇక మా అన్నయ్య వచ్చిండు ఇటు సైడ్ ఏమో.
పండినాక కోసుకొని అమ్మడం మాత్రం తెలుసు.
అవును, కలుపు తీయడం వచ్చు, అన్ని పనులు వచ్చు. కాకపోతే ఇక మందు చల్లడం రాదు.
నాటేసిన వీడియో దీని కింద లింక్ ఉంటుంది చూడండి, మా ఛానల్ ఆల్రెడీ చూడండి. నాటు బాగా వేస్తారు, ఇద్దరి పని ఒకలే, కలుపు తీయడం కూడా ఇద్దరు కలుపు తీసేది ఒకలే తీసేస్తారు మిషన్.
నాటు కూడా బాగా అన్ని అన్ని పనులు వస్తుంది, అన్ని పనులు అయితే వస్తుంది. కాకపోతే
ఫస్ట్ అయితే మీరు చేయాల్సిన పని ఏంటంటే గడ్డి మందులు ఏమనంటే కింద కామెంట్ చేయండి. అంతేనా? ఇంకేనా చెప్తావా? ఇక అంతే, బాయ్ బాయ్.
ఇగో ఇక్కడ గడ్డి గడ్డి చూపెడతా ఫ్రెండ్, గడ్డి
గడ్డి ఆల్రెడీ నాలుగైదు రకాల గడ్డలు ఇంకేమున్నాయి, అన్ని గడ్డిలే.
ఇక్కడ ఇగో ఇక్కడ చూపెడతా.
ఇగో ఇక్కడ కూడా గడ్డి చూడండి, గరక గడ్డి, వెడల్పాకు గడ్డి, తుంగ గడ్డి,
గరక, తుంగ, తెల్లబొందు.
గడ్డి సగం ఉన్నది, చిలక ఏమో సగం ఉన్నది. కొంచెం కామెంట్ చేయండి. మంచి గడ్డి, గడ్డి మొత్తం చావాలి, పొలం మాత్రం పైకి లేవాలి. ఓకేనా? ఇంతే విషయం ఈ వీడియోలో. ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వంద వంద లైకులు అయితే కొట్టాలి మరి మినిమం.
వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలా నచ్చడానికి ఏం లేదు, మీ సలహాల కోసం మేము వీడియో తీసినాం.
ఏమన్నా
Thank you, bye bye.
Okay.